ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు లక్షల ఓట్ల తొలగింపు కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేశారు. ఎన్నికల సంఘం కూడా అధికారికంగా ప్రకటించింది. ఇరవై ఏడో తేదీ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎట్టకేలకు జనవరి ఐదో తేదీ వరకు సవరణ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇంటి నెంబర్లో జీరో జీరో పెట్టి, గూఢచారి జీరో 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 పెట్టి అనేక ఓట్లు ఫామ్ సెవెన్లు పెట్టి తొలగించారు. ప్రకాశం జిల్లా ఈ పర్చూరు నియోజకవర్గంలో నలభై వేల ఓట్లు తొలగించారు. గ్రామ స్థాయిలో ఈ ఓట్ల చేర్పులు తీర్పులు కార్యక్రమాలన్నీ బిఎల్ఓలు చూస్తున్నారు. దాదాపుగా ఈ గ్రామ సచివాలయాల్లో ఉండే ఉద్యోగులు, ఇక మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అయితే వార్డుల్లో ఉండే వార్డు సచివాలయంలో ఉండే ఉద్యోగులు లక్ష మంది ఉద్యోగాలకు పెను ప్రమాదం పొంచి ఉంది. ఇదేమి ఆషామాష వ్యవహారం కాదు. ఒక ఓటు తొలగించడం అంటే వాడిని చంపేసినట్టే. అంటే ఒక హత్య కేసు ఎంత తీవ్రమైన నేరమో ఒక వ్యక్తి ఓటు తొలగించడం కూడా అంతే. ఎవడు ముక్కు ముఖం తెలియనివాడి పేరుతో ఒక నియోజకవర్గంలో నలభై వేల ఫామ్ సెవెన్లు వస్తే రాష్ట్ర ఎన్నికల సంఘం ఏం చేస్తా ఉంది? ప్రతిపక్షాలు ఢిల్లీ వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తే తప్ప రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి నిద్ర లేవడం లేదు. వైసీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాడు అని విమర్శలు వస్తున్నాయి. అదేదో నేను చేస్తున్న విమర్శ కాదు. ఎన్నికల డ్రాఫ్టింగ్లోనే ఇన్ని తప్పులుంటే ఇవన్నీ సవరించేది ఎవర్రా స్వామి? ఎన్నికల ప్రధానాధికారి వెలగపూడి సచివాలయం నుంచి ఒక అడుగు కూడా బయటేయడు. ఏనాడు కలెక్టర్లతో మీటింగ్ పెట్టిన పాపాన పోలేదు. సరే, కలెక్టర్లు కానీ వీళ్ళు ఎవరైనా చెప్తే ఎంఆర్ఓలు బిఎల్ఓలు వింటున్నారా? వినరు. ఎందుకంటే వారి మెడ మీద కత్తి ఉంది. సీరియస్ యాక్షన్ తీసుకుంటాం, ఉద్యోగాలు తీసేస్తామని అనంతపురంలో ఇద్దరు, పర్చూరులో నలుగురిని సస్పెండ్ చేస్తే ఇక రాష్ట్రం అంతా గజ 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 వణిగిపోయి ఎన్నికల లిస్టు సక్రమంగా జరుగుతుందంటే పొరపాటే. ఎన్నికల లిస్టే కాదు, ఎన్నికలు కూడా సక్రమంగా జరగవు. అది హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బెదిరింపులు అలా ఉన్నాయి. ఎంఆర్ఓల్ని, ఎండిఓల్ని, బిఎల్ఓల్ని ఎగిరెగిరి తంతా ఉన్నా కూడా ఎవరు మాట్లాడడంలో.
ఒక ఆర్టీసీ డ్రైవరు బండి అడ్డం వచ్చిందని హార్న్ కొడితే అతన్ని గుంజి గుంజి కొడితినా ఒక్క ఆర్టీసీ ఉద్యోగి కూడా మాట్లాడలేదు అంటే ఉత్తర కొరియా పరిపాలన ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూ ఉంది. ఉత్తరప్రదేశ్లో కిమ్ము, వాడి అన్న జిమ్ము ఆంధ్రప్రదేశ్లో. అలాంటి పరిపాలన కొనసాగుతున్న సమయంలో ఎవడు నోరు తెరవడు. అంటే ఎవడు నోరు తెరిస్తే వాడి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయని భయం. అంటే ఒక్కొక్కడు నోరు మూసుకొని ఉంటే ఒక వెయ్యి సంవత్సరాలు బతుకుతారని గ్యారెంటీ లేదు. ప్రస్తుతం ఉన్న ఈ నకిలీ ఆహారంలో ఎవడు డెబ్బై ఎనభై కంటే ఎవడు బతికే అవకాశాలు లేవు. అలాంటి సమయంలో కనీసం డెబ్బై వచ్చిన వాడు కూడా ఎవడు మాట్లాడు. మరి అంత భయం, అసలు అంత భయంతో ఎందుకు బతుకుతున్నారు నాకు అర్థం కావడం లేదు. ఓటు తీసేసినా కూడా నా ఓటు పోయిందని హైకోర్టుకు వెళ్తే తప్ప న్యాయం జరగదా? హైకోర్టు ఎంత హైకోర్టుకి ఎంతమంది వెళ్ళగలరు? మున్సిపల్ కోర్టుకు వెళ్తేనే వాడి తల ప్రాణం తోక్కొచ్చే విధంగా ఉంటాయి ఫీజులు. ఆ కేసు ఎన్నాళ్ళతో జరిగిందో తెలియదు. హైకోర్టుకు పోవాలంటే ఎవడో పర్చూరు ఎమ్మెల్యే కాబట్టి అతను వెళ్ళగలిగాడు, అలా ఉరవకొండలో పయ్యావుల కేశవ కాబట్టి వెళ్ళగలిగాడు ఎమ్మెల్యే. వాళ్ళ స్థాయిలో వెళ్ళగలిగారు. ప్రతి వాడు ఓటు పోయింది నాను హైకోర్టుకు పోయి నా ఓటు హక్కు ఇవ్వండి అంటే అది ఎలా సాధ్యమవుతుంది? ఓట్లు గనక వచ్చే ఎన్నికల్లో ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు తొలగిస్తే లక్ష మంది బిఎల్ఓలపై వేటు పడే ప్రమాదం ఉంది. అదేదో కొత్తగా వచ్చే ప్రభుత్వం వేటు వేయదు. ఎవరైనా కోర్టు పోయి నా ఓటు పోయింది, దీనికి కారణం పలానోడు ఫామ్ సెవెన్ పెట్టాడు, పలానోడు సరి చూడకుండా తీసేశాడు నా ఓటు అంటే తీసేసినోడు ఎవడో చూసి బిఎల్ఓ ఉద్యోగం పోయే అవకాశం ఉంది. ఉద్యోగాలు కావాలంటే ఓటర్ లిస్టు సక్రమంగా తయారు చేయండి. లేదు ఉద్యోగం పోయినా పర్వాలేదు, ఎన్నికల తర్వాత ఈ బిఎల్ఓ ఉద్యోగం ఈ గ్రామ సచివాలయంలో నేను చేయను, నాకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారు, రాజ్యసభ పంపిస్తారు వైసీపీ వారు అంటే లిస్టుల్లో ఓట్లు తీసేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఈ ఓట్ల తొలగింపు కార్యక్రమం ఇంతటితో ఆగిపోతుందా అనుకుంటే అదంతా భ్రమ. ప్రతిపక్షాల వాళ్ళు ఎంతసేపటికి ఆడ ఇసుక తవ్వుకుపోతున్నారు, ఈ ఈడ మద్యం అమ్ముతున్నారు, ఈ గోల తప్ప అసలు ఓటర్ లిస్టులో చంద్రబాబు నాయుడు పేరుందా లేదో ఒకసారి ముందు చూడండి. అచ్చెన్నాయుడు కూడా చెక్ చేసుకోవాలి, అటు పవన్ కళ్యాణ్ కానీ వీరంతా ఓటర్ లిస్టులో వాళ్ళ పేర్లు ఉన్నాయా లేదా ముందు వాళ్ళు చూసుకోవాలి. తర్వాత సాధారణ ఓటర్లు కూడా గ్రామంలో ప్రతి వాడి చేతిలో మొబైల్ ఫోను, స్మార్ట్ ఫోన్ ఉంది కాబట్టి ఒక యాప్ వేసి మీ దగ్గర ఏదైతే ఓటర్ కార్డులు ఆల్రెడీ ఉన్నాయి ఆ కార్డు నెంబర్ కొడితే వాడు ఓటు ఉందో లేదో తెలిసిపోతా ఉంది. ఓటు లేకపోతే ఓటు కోసం ఫైట్ చేయాల్సిందే.
సహజంగా బతకడం కోసమో ఉద్యోగాలు చేస్తున్నాం, వాటి కోసం ప్రతిరోజు నిత్యం ఫైట్ జరుగుతూ ఉంటుంది. కానీ ఓటు హక్కు కోసం ఇలా సాధించుకోవడం, ఏదో ఉద్యోగం సాధించుకున్నట్టు సాధించుకోవాల్సి వస్తుంది ఓటు హక్కు. ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఒకప్పుడు బీహార్ని ఘనంగా చెప్పుకునే వాళ్ళం, ఇప్పుడు ఢిల్లీ వెళ్తే ఆంధ్రప్రదేశ్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే పదకొండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పులు తీసుకొచ్చి రెండు లక్షల ఇరవై ఏడు ఇరవై ఏడు వేల కోట్లు బటన్ నొక్కి ప్రజల ఖాతాలో వేశారట. మిగతా తొమ్మిది లక్షల కో తొమ్మిది లక్షల కోట్లు ఎడిపోయినాయి ఎవడు తెలియదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యక్తి మీద నలభై ఆరు వేల రూపాయలు అప్పుంటే ఇవాళ మూడు లక్షల నలభై ఆరు వేలు అయింది. ఆంధ్రప్రదేశ్ దివాలా తీస్తే కనుక రాబోయే రోజుల్లో ఉద్యోగులకు ఇప్పటికే జీతాలు ఇరవయో తారీఖు దాకా కూడా ఇవ్వడం లేదు. పారిశుద్ధ కార్మికులకైతే ఆరు నెలల నుంచి జీతాలు లేవు. వారికి వచ్చేదే పదమూడు వేల ఐదు వందలు, ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. వన్ జీరో ఎయిట్ వాడికి పెట్రోల్కి డీజిల్కి డబ్బులు లేవు, వాడి జీతాలు మూడు నెలల నుంచి లేవు. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల తర్వాత మరలా ఇలాగే కంటిన్యూ అయితే అసలు ఉద్యోగులకి జీతాలు నెల నెల ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించే అవకాశం ఉంది. ఉద్యోగులు ఆల్రెడీ జీ డిసైడ్ అయిపోయారు. ఉద్యోగ సంఘాల నేతలు పొట్టలు పెంచుకొని ఆ సచివాలయంలో సూట్ కేసులు మోసుకుంటూ కాలం గడుపుతున్నారు. ఒకడెవడో తిరగబడితే వాడిని జైల్లో నూకినారు. ఒక రెండు నెలలు జైల్లో జైల్లో మగ్గి మగ్గి బయటకు వచ్చి సుప్రీంకోర్టుకు పోయినారు. హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు పోయి గెలిచాడు. ఉద్యోగ సంఘాల నేతలు నమ్ముకుంటే ఉద్యోగుల్ని హోల్సేల్గా అమ్మేస్తారు. గొల్లపూడి హోల్సేల్ మార్కెట్లో పెట్టి హోల్సేల్ రేటుకి ఉద్యోగులు మొత్తాన్ని ప్రభుత్వానికి అమ్మివేయబడును. ఆల్రెడీ సిపిఎస్ రద్దు అయిపోయింది, జీపీఎస్ వచ్చింది, ఇక జియో ఫైబర్ నెట్ కూడా వచ్చింది. ఉద్యోగులకు కూడా అద్భుతమైన ప్రతిఫలాలు వచ్చాయి. ఈ ఉద్యోగులు ఎలాగూ వైసీపీకి అనుకూలంగా పనిచేయరని చెప్పేసి వీళ్ళని ఎన్నికల విధుల్లోంచి బహిష్కరించారు. ఉపాధ్యాయులు ఎన్నికల విధుల్లో ఉంటే ఎన్నికల విధుల్లో బిజీగా ఉండాల్సి వస్తుంది. ఎన్నికల విధులు లేవు కాబట్టి మీరు అంతకన్నా ఎక్కువ బిజీగా వచ్చే ఎన్నికల్లో గడపచ్చు. వచ్చే ఎన్నికల్లో మీ ఓటు హక్కుని రాష్ట్ర భవిష్యత్తు కోసం వేస్తారా, అంధకారంలో నెట్టేందుకు వేస్తారా ఆలోచించుకోండి. అసలు ఓటు ఉందా లేదా చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.